ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నిజంగా వికలాంగుల బాధ చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. వికలాంగులకు, వృద్ధులకు 1000 రూపాయలు పెన్షన్ పెంచుతున్నా అని చెప్పి వాళ్ళ పెన్షన్ పెంచినట్లే పెంచి ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. వచ్చిన 6 నెలల లోపలనే దాదాపుగా 4,30,000 పెన్షన్లు తగ్గించడం జరిగింది. అది వికలాంగులు కావచ్చు, వృద్ధులది కావచ్చు. అంటే దాదాపుగా 10% పెన్షన్లు కట్ చేసినారు ఒక్క సంవత్సరం లోపలనే. ఇంకా 4 సంవత్సరాలలో ఎంతమంది పెన్షన్లు పోతాయని ప్రతి ఒక్కరు కూడా రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా భయపడతా భయపడతా పండుకునే పరిస్థితి ఉంది. వికలాంగుల పెన్షన్లకు మళ్ళా సదరన్ సర్టిఫికెట్లను పెట్టినారు. ఇంతకుముందు ఏ డాక్టర్లు సదరన్ సర్టిఫికెట్ ఇచ్చినారో అదే డాక్టర్లే మళ్ళీ అదే సర్టిఫికెట్ ఇస్తారు కదా. అట్లా కాకుండా డాక్టర్లకు ఏం చేసినారు, మీరు డాక్టర్లు అందరూ కూడా వాళ్ళ పర్సంటేజ్ తగ్గియండి, వీలైన కాడికి కోతలు పెట్టండి అని వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క డాక్టర్ ఇన్ని కట్ చేయాలని వాళ్ళకి టార్గెట్లు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అందుకే 6 నెలల లోపలనే 4,30,000 పెన్షన్లు కట్ చేసినారంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారు.